హాయ్ జానకి గారు అంటున్నారు. హాయ్ అండి ప్రేమ గారు, ఇట్టే లైవ్ పెట్టాం కదా. హాయ్ అక్క, హాయ్ హాయ్, రెండో లైక్ నాది అంటున్నారు.
రవ్వ లడ్డు నుంచి రవ్వ లడ్డు
అబ్బో అందరికీ బ్లూ ఇచ్చాగా, అందుకే రఘు కామెంట్ పెడతాను, కుదరదు రఘు. ఒకళ్ళకి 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 ఇస్తే సరిపోయిద్ది. రఘు నువ్వు డబల్ ఎక్స్ పెడుతున్నావు ఏంటి అక్క? అక్కడ డబల్ ఎక్స్ ఏంది అండి ప్రేమ గారు,
చాలా ఈజీగా వస్తుంది. రవ్వ లడ్డు చేసేటప్పుడు నేను చాలా రకాలుగా చేసుకోవచ్చు.
అలా పెడుతున్నావు ఏంటి రఘు?
ఉంటాయి. నేను చేసింది నా ఫ్రెండ్ దగ్గర చూసి తనకి ఫోన్ చేసి అడిగి చేశాను.
అలా పెట్టకూడదు కదా. నా వీడియోస్కి కామెంట్ దాన్ని డిలీట్ చేసి ఇంకోసారి పెట్టారు. హాయ్ అండి, హాయ్ అండి. పేరు తెలుగు రాద్దుగా వీళ్ళకి, ఇంగ్లీషే. తిన్నారా? హాయ్ హాయ్ ప్రేమ గారు, అదిగో ఛానల్ సపోర్ట్ చేయండి. మేము అక్క ఇప్పుడే చూడండి.
మొన్న చాలా బాగా పండగ అయిపోయి మూడు రోజులు అవుతున్నా కానీ బోనం చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది.
హాయ్ అండి.
రెండు నిమిషాలు బట్ షూట్ ఏమో.
Hi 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 hi. పేరు చెప్పు. అబ్బాయి లెగ్గురా. ప్రేమ అక్క ఇప్పుడు చె లైక్ డన్ అంటున్నారు అక్క. హాయ్ అక్క. లలితారెడ్డి అక్క. ఏందక్క మార్చారు?
బిర్యానీ చెప్పలేదంటే
తిన్నానక్క. రఘు భోంచేసావా?
బిర్యానీ కావాలి.
లలిత అక్క భోంచేసారా?
బిర్యానీ
ఆలు టమాటా రైస్.
రాలేదా?
హాయ్ మా త్రివేణి.
ఆ,
ప్రేమ గారు త్రివేణి ఇంకో ఛానల్ ఇదిగో.
ఇప్పుడు తెమ్మంటావా?
హాయ్ ప్రేమ అక్క. హాయ్. నాకు నీకు తెలుసులే.
పెట్టినా
త్రివేణి హాయ్ అమ్మ అంటున్నారు. హాయ్ ప్రేమ అక్క అంటున్నారు త్రివేణి.
బిర్యానీ కదా.
భోంచేసావా త్రివేణి అంటుంది.
పాప పాపు
అప్పుడప్పుడు మా లైవ్ కూడా రావచ్చు. హాయ్ ఉదయ్ అక్క, ఓకేనా?
బాబాయ్ కంట ఫోన్ చేసి చెప్తాం అక్కడ కరెంటు.
నాయుడు గారు అమ్మాయిని నేను ఎప్పుడో సబ్ చేశాను. అక్షరాలు వల్ల ఏమి కనపడుతుల్లా జానకి గారు? లేదండోయ్, కనపడుతుందో. నేను ఫోటో పెట్టండి అక్క. ఎలాంటివి పెట్టకూడదు? అలాంటివి పెట్టకూడదా? అవునా? హాయ్ సిస్టర్, లైక్ అంటున్నారు.
హలో స్వామి, కరెంట్ ఇంకా తీసుకురాలేదంట.
ఫేస్ లైవ్ పెట్టండి. మరి ఎలా తీయాలమ్మా? గబక్కనే పెట్టి చచ్చాగా.
ఇన్వర్టర్
అయ్యి బాబు, మరి ఎట్ట పెట్టాలి దీన్ని ఇప్పుడు నేను?
ఇన్వర్టర్ కూడా అయిపోయిందంట. ఆ, అమ్మమ్మ చెప్పమందంట.
హాయ్ నాగేశ్వరి, హాయ్ అమ్మా. మరి ఎలా పెట్టాలి ఇప్పుడు దీన్ని?
ఆ, సరే.
అనవసరం గెలికాను. అరే రే రే రే, ఎట్ట చేయాలమ్మా?
రాత్రి అయిపోయిందంట. రాత్రి ఆ ఇన్వర్టర్ అయిపోయిందంట.
ఇలాంటివి నో. మరి దీన్ని ఎట్ట తీయాలి త్రివేణి? సరే తీసేసా. ఇలాంటివి నో. సరే అమ్మా, అలాగే చేద్దాం ఇంక నుంచి. అరే పౌడర్ అంత పారిపోతున్నాడు వే. ఇలాంటివి నో తీసేసేయాలమ్మా. పారబోసే నీకెందుకు, పారబోయి పారబోసి నా అలా అల్లరి ఎక్కువైపోయింది అమ్మో. పెట్టే తీసేసా. మరి దీన్ని ఎలా పెట్టాలి ఇప్పుడు? పోసావా? మంచిది మంచిది. వాష్. అరే అరే ఫోన్ జోలికి రాబాకరా. ఇవి ఓకే సరే అమ్మా. మరి నాది చేయాలంటే ఎట్టప్పుడు? అయ్యో రావట్లేదు. హాయ్ సుజాతక్క, రాలేదు రాలేదు రాలేదు. ఫేస్ పెట్టాలంటే ఎట్ట త్రివేణి? మరి ఇప్పుడు ఇప్పుడు అది తీసి ఫేస్ పెట్టాలంటే ఎట్ట? అయ్యయ్యా అల్లుడు రాక ఇక్కడ. ఒరే ఎంత ఎంత త్యాగం చేస్తున్నా. అరే రే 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 తీవాకు. అబ్బో డ్రస్సులు రాలేదా? రాలేదమ్మా. అల్లుడు రా ఇక్కడ. డ్రస్సులు రా రాలేదా? రావట్లేదమ్మా ఈ మధ్య. హాయ్ రఘు గారు అంటున్నారు నాగేశ్వరి. హాయ్ హర్ష గారు.
రఘు అండి తన పేరు. నాగేశ్వరి. రసూలు రావట్లేదమ్మా అసలు. అయ్యమ్మో చాలా కామెంట్లు ఎగిరిపోయినాయిగా. అరే అరే అరే, హాయ్ అక్క అంటున్నారు. ఎందుకు అట్ట పాడైపోకబ్బా. స్క్రీన్ గ్రీన్ స్క్రీన్ రావట్లేదేంటి? ఏం చేయాలా ఇప్పుడు నేను దీన్ని ఏం చెయ్యాలి? డైరెక్ట్గా ఫేస్ చేయాలంటే ఎలా? టచ్ చెయ్యి. మా ఇంటికి వచ్చారు పార్టీ. మా ప్రేమ అక్క చూడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. హాయ్ రఘు గారు అంటున్నారు నాయుడు గారు అమ్మాయి. రఘు అక్కకి ఛానల్ ఉంది, సపోర్ట్ చేయమ్మా. ఎందుకు అట్ట ఆగం చేస్తున్నా? ఎందుకు ఎట్ట ఆగం చేస్తున్నా? ఎందుకు ఈ వరజాన హాయ్ అంటున్నా? అరే అరే అమ్మాయి నెత్తి నిండా పౌడర్ చూడు అటు పోసి ఏం చూడు చూడు, దా ఇట్రా, ఇదిగో చూడండి, అదిగో చూడు. మా ఇంటికి వచ్చారు పార్టీ. ఎప్పుడమ్మా ఎప్పుడు వచ్చారు అసలు? టకా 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 వచ్చారా? అబ్బాయి నువ్వు అట్ట బాగా అలరి ఎక్కువ అయిపోయింది అబ్బాయి నీకు. లేకు. అయ్యో అయ్యో ఏం చేయాలి? అదిగో చూడు, అదిగో చూడు, ఇదిగో ఇదిగో. అమ్మాయి చూడు మా అమ్మాయి.
అరే ప్రేమ గారు, నీ మనవడు చూసావా? చూడు, ఇదిగో మనవడు చూసావా? ఏంది అబ్బో, ఏంది ఇది, ఏంది ఇది?
ఏయ్!
వీడియోది మరి, వీడియోది నీ పోలు. అసలు ఏంది ఇది, ఏంది ఇది? సుజాత అక్క వస్తున్నారు లేదా?
ఆ ఫోన్ ఏం రావట్లేదు అసలు.
అల్లుడు నీకుందే అల్లుడు ఇప్పుడు చూడు. ఏంది ఇది, ఏంది అబ్బాయా, అబ్బాయా ఏందిరా, ఏందబ్బా ఈ పని అసలు, ఏందిరా? ఏంది ఇది? బ్రహ్మానంద సినిమాలో చేసినట్టు చేశాడు ఇడు నన్ను. లోకేష్ ట్రా, లోకేష్ ఒకసారి.
లోకేష్ నీ ఫోన్లో వీడియో తీయ అసలు ఏం రాలా.
లోకేష్
లోకేష్ ఒకసారి వాడు చూడు ఏం చేశాడు.
ఏంటండి మీకు ఎవరన్నా చేస్తారా ఇలా చెప్పండి, కామెంట్ చేయండి అండి. చూడు ఇదిగో. హాయ్ రసూల్, హాయ్ త్రివేణి అక్క తాలూకా. ఏంది రసూల్ ఈ మధ్య రావట్లా రసూల్? అబ్బాయి ఇంక చాలే అబ్బాయా. యా రసూల్ ఏంది ఈ మధ్య రావట్లేదు నా లైవ్కి? అబ్బాయి డబ్బా, అరే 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 డబ్బా అంతా అయిపోయి, అరే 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 తాత స్వామి కొడతాడు నిన్ను.
ఏం రాసుకుంటారు పొద్దు నుంచి?
అరే హాయ్ రసూల్ చూసావా? అరే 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 చెల్లెమ్మ జానకి అక్కడ ఫేస్ లైవ్ పెట్టు, రావట్లేదయ్యా. ఇదిగో ఇదిగో.